హలో అండి, hi, welcome back to our channel. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు హడావిడి లేకుండా ఈజీగా, ఇప్పుడు దసరా హాలిడేస్ వస్తున్నాయి, ఏదో ఒకటి కావాలంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇది ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో ఈజీగా ఇలా స్వీట్ చేసి పెట్టేయండి. కొత్తగా ఉంటాయి, టేస్ట్లో మాత్రం చాలా బాగుంటాయి. godhumapindi puvvulu మరి ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో సరిపడంత సాల్ట్ వేసి తగినన్ని నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా తడుపుకుంటామో అలా మంచిగా తడిపేసుకోండి. బాగా వాటర్ వేయకండి, నూనె అలాంటివి ఏం అవసరం లేదండి. కొంచెం సాల్ట్ వేసి ఇలా మెత్తగా ఒక్కసారి బాగా పిసికేసుకొని మంచిగా కలిపేసేయండి. చపాతీ ముద్దలా చేసేసుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మనం కలుపుకున్న ముద్దని రెండు భాగాలుగా తీసుకొని ఇలా చపాతీలాగా రుద్దేసుకోండి. ఇది బాగా సన్నగా కాకుండా బాగా లావుగా కాకుండా మీడియంగా ఇలా చపాతీలా వీడియోలో చూపిస్తున్న విధంగా రుద్దుకోండి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత మన ఇంట్లో చిన్న చిన్న కప్పులు కానీ మూతలు కానీ ఉంటాయి కదండి, ఆ సైజులో ఒక మూతని చిన్న సైజు తీసుకోండి. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే సైజ్ అనేది పెరుగుతుంది కాబట్టి మరీ పెద్దగా లేకుండా చిన్నగా తీసుకుంటే చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. చూడండి, నేను ఒక మూత తీసుకొని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీకి అలా రౌండ్స్లా నొక్కేసాను అనమాట. ఇప్పుడు ఇవి చిన్న చపాతీలాగా తయారైంది. వీటిని ఒకదానికొకటి అతుక్కోకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పువ్వుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక చపాతీ తీసుకొని దాని మీద కొంచెం పొడి పిండి వేయండి. తర్వాత చేతిని వాటర్తో తడి చేసుకొని చపాతీలో మధ్యలో అడ్డంగా ఒక గీతలాగా గీయండి. మళ్ళీ ఇంకో చపాతీ పెట్టి దాని మీద పొడిపిండి వేసి మళ్ళీ చేతిని తడి చేసుకొని వాటర్తో మళ్ళీ అడ్డం గీసుకోండి. చూడు, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా వేసేసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి పొడిపిండి వాటర్తో తడుపుతూ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత నాలుగు చపాతీలు అయిపోయాక మన ఇంట్లో టూత్ పిక్ కానీ లేదంటే చెక్కవి ఏమైనా స్పూన్లు ఉన్నా సరే ఇలా మధ్యలో నొక్కేయండి. గట్టిగా నొక్కొద్దండి, కిందకు దిగకుండా పెట్టుకోండి. మనం ఆ తడి మీద నాలుగు చపాతీలు ఒక దగ్గరికి రావాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. గట్టిగా నొక్కితే మధ్యలోకి బ్రేక్ అయిపోతాయి కాబట్టి గట్టిగా నొక్కకుండా పైన పైన అలా చేశారంటే ఇలాంటి ఫ్లవర్ రెడీ అయిపోతుంది. ఇలా మనం చపాతీ చేసుకొని చిన్న ము చిన్న చపాతీలుగా కట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఇలా పువ్వులు ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకోండి. ఈలోపు ఒక గిన్నె పెట్టుకొని మనం దేంతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, కొన్ని వాటర్ వేసి వీటిని బాగా కరిగించిన తర్వాత ఇది కొంచెం లైట్గా తీగ పాకంలాగా రావాలండి. మనం గులాబ్ జాములు చేసుకుంటాం కదా అలాగా. ఒకవేళ మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లమైనా వాడచ్చు. దాంట్లోనే కొంచెం ఇలాచి పొడి వేసి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా రావాలన్నమాట. కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. చూడండి, అలా లైట్గా జిగురు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇంకొక ప్యాన్లో ఆయిల్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా, బాగా వేడిగా అవసరం లేదండి, కొంచెం మీడియంగా ఉన్నప్పుడు ఈ పువ్వులు మనం ముందుగా చేసుకుని ఆయిల్లో వేసేసేయండి. చూడండి ఎంత బాగా విచ్చుకుంటున్నాయో, రోజ్ ఫ్లవర్ లాగా ఉన్నాయి. ఎంత బాగుంటాయో, గుల్లగా ఉంటాయండి. మనకి ఎక్కువ గట్టిగా కూడా ఉండవు. ఎప్పుడు ఒకే రకంగా స్వీట్స్ చేసుకున్న బోర్ కొడుతుంది. పిల్లలు కూడా కొత్తగా కావాలని కోరుకుంటారు. హాలిడేస్ వస్తే ఏదో ఒకటి కావాలి కాబట్టి ఇలాంటివి చేసి స్టోర్ చేసుకున్నారనుకో మీకు పదిహేను రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. చూడండి ఎంత బాగా ఉబ్బినాయో. అలా బాగా కలర్ వచ్చాక వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ మనం చేసుకున్న పువ్వులన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోండి. చూడండి ఎంత విడివిడిగా ఎంత బాగా వచ్చినాయో, గుల్లగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. హాలిడేస్ ఉన్నప్పుడు పిల్లలకి ఇలాంటివి మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది పదిహేను రోజులు ఈజీగా నిల్వ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పాకం ఉంది కదా, ఆ పాకంలో వీటిని వేసేసుకోండి. పాకం చల్లారిపోతే కొంచెం వేడి చేయండి. మనము కాజాల్లో ఏ విధంగా వేస్తామో అలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాకంలో వేసేసేయండి. అలా పాకంలో మొత్తం ఈ పువ్వులను అటు ఇటు తిప్పేసి ఒక రెండు నిమిషాల పాటు పాకాన్ని పట్టేలాగా ఉంచేసేయండి. ఇంకా మీకు పాకం ఉందనిపిస్తే అలా పువ్వులు ఒక ప్లేట్లో వేసేసుకొని దానిపై నుంచి మిగిలిన పాకాన్ని వేసేసేయండి. అలా వేసేసారనుకోండి మంచిగా పట్టేసి జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. అంతే అండి, రెడీ అయిపోయినాయి. ఇది వెరైటీగా ఉండే స్నాక్, అలాగే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదివరకు ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.